సో ఏదైతే ప్రజెంట్ గత ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్న ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారి మీద అయితే వరుసపెట్టి దాడులు అయితే జరుగుతూ ఉన్నాయి. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. జగన్ ప్రభుత్వ పెద్దలు, వైకాపా ముఖ్య నాయకులు సూత్రధారులుగా కొనసాగిన మద్యం కుంభకోణంలో కీలక పాత్రధారిగా అభియోగాలు ఎదుర్కొంటున్న Andhra Pradesh state beverages corporation limited మాజీ ఎండీ, ఐఆర్టీఎస్ అధికారి డి వాసుదేవారెడ్డిపై సిఐడి ఉచ్చు అయితే బిగుస్తూ ఉంది. గుంటూరు జిల్లా కుంచనపల్లిలోని ఆయన విల్లాలో శుక్రవారం ఉదయం నుంచి సిఐడి బృందాలు అయితే విస్తృత తనిఖీలు అయితే చేపట్టాయి. కీలక దస్త్రాలను కూడా స్వాధీనం చేసుకున్నాయి. సార్వత్రిక ఎన్నికల ఫలితాలు విడుదలైన వెంటనే వాసుదేవారెడ్డి తన విల్లాకు తాళాలు వేసి హైదరాబాద్ వెళ్లిపోయారు. ఆ తాళాలు పగలగొట్టి సోదాలు నిర్వహించేందుకు న్యాయస్థానం నుంచి సిఐడి అధికారులు అనుమతి అయితే పొందారు. అయితే ఆ తర్వాత వేరే తాళాలు దొరకడంతో విల్లా తలుపులు తెరిచి తనిఖీలు అయితే చేపట్టారు. శుక్రవారం రాత్రి వరకు కూడా ఈ తనిఖీలు కొనసాగుతూనే ఉన్నాయి. హైదరాబాద్ నానక్ నానక్ రామ్ గూడలో వాసుదేవారెడ్డి నివసించే విల్లాలో కూడా ఇప్పటికే సిఐడి బృందాలు తనిఖీలు అయితే మొదలుపెట్టాయన్నమాట. ముఖ్యంగా ప్రధాన కార్యాలయం దస్త్రాలు, కంప్యూటర్ పరికరాలు, ఇతర పత్రాలను వాసుదేవారెడ్డి చోరీ చేశారన్న ఫిర్యాదుపై ఆధారాలను ధ్వంసం చేసి చోరీ, నేరపూరిత కుట్ర అభియోగాలతో ఈ నెల ఆరున కేసు అయితే నమోదైంది. ఇక్కడ వాసుదేవారెడ్డి గత వైకాపా ప్రభుత్వ హయాంలో ఏపీఎస్పీ సిఎల్ ఎండితో పాటు డిస్టిలరీ, అదేవిధంగా బ్రూవరీస్ విభాగం కమిషనర్గా కూడా కొనసాగారన్నమాట. వైకాపా అధికారం చేపట్టిన వెంటనే ఇతరుల యాజమాన్యంలో ఉన్న డిస్టిలరీని కూడా అప్పటి ప్రభుత్వ పెద్దలు, వైకాపా ముఖ్య నాయకులు ఇక్కడ పరమయ్యేలా చూడటంలో వాసుదేవారెడ్డి కీలకంగా వ్యవహరించారన్న ఫిర్యాదులు కూడా వస్తున్నాయి. సో ఈ నేపథ్యంలో ఎవరైతే గత ప్రభుత్వానికి అనుకూలంగా ఉండి ప్రభుత్వానికి సంబంధించి కీలక దస్త్రాలన్నీ కూడా తారుమారు చేశారో ఇలా ఉద్యోగులను ఎవరైనా కూడా వదిలిపెట్టే ప్రసక్తి అయితే లేదని సిఐడి దరఖాస్తు అయితే, అంటే సిఐడి దర్యాప్తులు ముమ్మరంగా చేసి అందరిని అరెస్ట్ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే బాహాటంగానే చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకి అతి ముఖ్యంగా ఎవరైతే ఉన్నత ఉద్యోగులు ఉన్నారో వీరందరికీ కూడా ఈ విధంగా షాక్ అయితే తప్పదనమాట చేసిన వారందరికీ కూడా. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.